నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో, ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుందండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్ కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళా మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళా వక్రించడము, మళ్ళా 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువు గారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. ఈ వక్రగతి గురు సంచారం ఏదైతే ఉందో ఈ వక్రగతి గురు సంచారం వలన మేష రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. 2025 మే 14వ తేదీ గురువు వృషభాన్ని వదిలేసి మిథునానికి వచ్చారు. అంటే మేషరాశి వాళ్ళకి గురుబలం తగ్గింది. తృతీయానికి వచ్చే సంచారం ఏదైతే ఉందో ఇక్కడ కాస్త గురుబలం తగ్గడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే తృతీయ స్థానం అంటే టీచింగ్, కమ్యూనికేషన్, రైటింగ్, అలానే నైబర్స్, సిబ్లింగ్స్, ఎక్స్ట్రా మనం ఏదైనా నేర్చుకుంటున్నామా, సో లెర్నింగ్ స్కిల్స్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, ఎక్స్ట్రా ఏదైనా యాక్టివిటీస్ చేయడానికి ఈ థర్డ్ హౌస్ చాలా ముఖ్యమైనది. అలాంటి థర్డ్ హౌస్కి గురువు లాంటి గ్రహం వచ్చినప్పుడు ఎక్స్ట్రా యాక్టివిటీస్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. కమ్యూనికేషన్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, అలానే టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి, అలానే ఈ దేవతా ఆరాధన చేసే వాళ్ళకి, అలానే ఈ జ్యోతిషులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి ట్రాన్సిషన్ అనే చెప్పవచ్చు. బట్ గురుబలం తగ్గింది, బట్ ఇక్కడ ట్రాన్సిషన్ థర్డ్ హౌస్ లో ఉంటుంది కాబట్టి సో కొంచెం ఆ గురుబలం తగ్గడం వలన ఈ జర్నీస్ ఎక్కువ చేయడం లాంటిది, ఎక్కువ ప్రయత్నాలు అనేది ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఎక్కువ ప్రయత్నాలు చేస్తే గానీ మీకు ఫలితాలు తొందరగా రావు అనే ఒక థియరీలో మనం వెళ్ళవచ్చు. అంటే ఎక్కువ ప్రయత్నాలు, ఎఫర్ట్ పెట్టడం లాంటిది, నైబర్స్తో కావచ్చు, సిబ్లింగ్స్తో ఆ డిస్టర్బెన్సెస్ లాంటిది, తర్వాత ఉద్యోగంలో కొంచెం జర్నీస్ లాగా ఏర్పడము, తరచూ జర్నీస్ చేయవలసిన ప్రమేయం లాంటిది, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వచ్చారు. అయితే 2025 అక్టోబర్ 18వ తేదీ ఎప్పుడైతే గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశమయ్యారో, అంటే మీ రాశి నుంచి చతుర్థ స్థానం అవుతుంది. అర్ధాష్టమ గురువు అంటాం. అయినప్పటికీ చతుర్థ స్థానంలో గురువు వచ్చినప్పుడు ఈ నవమాధిపతి వ్యయాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ఉండడం అనేది ఈ వెహికల్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, ఏదైనా సైట్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, అలానే ఇల్లు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, ప్లేసెస్ మారాలి అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం ట్రాన్సిషన్ మేలు కలిగించే విధానంగా ఉన్నప్పటికీ కూడా డబ్బులు ఎక్కువగా పెట్టవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అంటే వెహికల్కి ఎక్కువ ఖర్చు చేయడము, ఇంటికి సంబంధించిన విషయాలు ఎక్కువ ఖర్చులు పెరగడము, అలానే జర్నీస్ చేయడం లాంటిది, లేదా మానసికంగా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడము, ఎస్పెషల్లీ జాబ్లో ఒత్తిడి లాంటిది చూడడం లాంటిది, ఏదైనా ఉద్యోగం పోతుందేమో అన్న భయం ఏర్పడము, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ చతుర్థ స్థానంలో ఏదైతే గురు సంచారం వలన కలిగి ఉంటుంది. అయితే నవంబర్ 11వ తేదీ ఎప్పుడైతే గురువు గారు వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారో ఇక్కడి నుంచి కూడా జాబ్లో ఎక్కువ స్ట్రెస్కి గురి అవ్వడం లాంటిది, ఇంటికి సంబంధించిన విషయాలలో ఏదైనా చిన్నపాటి ఒడిదుడుకులు ఫేస్ చేయడం లాంటిది, అలానే ఉద్యోగం అలానే వ్యాపారంలో కూడా కొంచెం ఒడిదుడుకులు ఎక్కువ ఫీల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. వక్రించిన ఏ గ్రహమైనా సరే ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటికి సంబంధించిన విషయాలలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాలి, ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇల్లు, ఆ వెహికల్, అలానే ఆ సైట్ విషయంలో ఎక్కువ ఫోకస్, ఎక్కువ వాటి మీద శ్రద్ధ పెట్టవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక సమయంలో. అలానే ఎప్పుడైతే ఈ గురు వక్రిస్తారో, వక్రించిన గురువు దశమాన్ని చూడడము, అలానే దశమాధిపతి అయిన శని వ్యయస్థానంలో ఉండడము, ఉద్యోగం విషయంలో ఏదో తెలియని టెన్షన్ ఏర్పడుతూ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఉద్యోగం విషయంలో ఏదో తెలియని టెన్షన్స్ లాగా రావడము, ఇట్లాంటివి ఉంటాయండి. ఎప్పుడైతే గురువు డిసెంబర్ 5వ తేదీ ఎప్పుడైతే తృతీయానికి వెళ్ళి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తారో, ఇక్కడ సిబ్లింగ్స్ తో కొన్ని వివాదాలు కావచ్చు, పిత్రార్జిత ఆస్తి విషయంలో వివాదాలు కావచ్చు, నైబర్స్ తో కొంచెం ఆర్గ్యుమెంట్స్ లాగా నైబర్స్తో కొంచెం ఇబ్బందిగా ఉండే ఆస్కారాలు, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయక తప్పదండి. ఇలాంటివి ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. తరచూ ప్రయాణాలు, ప్రయాణాల్లో ఒత్తిడులు, ఆ ప్రయాణాలు కూడా సరిగ్గా అవ్వలేకపోవడము, ఒక ప్రయత్నాన్ని ఒక విషయంలో ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఆ విషయానికి సంబంధించిన ఒక ప్రయత్నం అనేది ఎక్కువ సార్లు మీరు ఎఫర్ట్ పెట్టాలి. ఇప్పుడు ఏదో ఒక చిన్న పని కోసం వెళ్తూ ఉంటారు, ఆ పని తొందరగా అవ్వదు, దానికోసమే ఎక్కువ జర్నీస్ చేయాలి, ఎక్కువ ఎఫర్ట్ పెట్టవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక సమయంలో. ఈ తృతీయానికి సంబంధించిన విషయం ఏదైతే ఉందో లెర్నింగ్ కావచ్చు, రైటింగ్ కావచ్చు, టీచింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి ఇంకా ఏదో నేర్చుకోవాలి అనే ఒక తపన లాంటిది పెరగడం లాంటిది కూడా మనము చూడవచ్చు. అంటే ఇంకా ఏదో నేను నేర్చుకోవాలి, ఇంకా నా కమ్యూనికేషన్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఇంకా ఎక్స్ట్రా కోర్సెస్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే తండ్రి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందిదాయకంగా ఉండే ఆస్కారాలు, అలాగే పిత్రార్జిత ఆస్తి విషయంలో కూడా కాస్త ఒడిదుడుకులు వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా దక్షిణామూర్తి దత్తాత్రేయ ఆరాధన, శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకాన్ని చదువుకోవడానికి మీరు ఎంత ప్రయత్నం చేస్తారో అంత మంచిది. ఇక ఈ వీడియోని ముక్తాయం చేస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ జ్యోతిష్యుల దగ్గర చెప్పుకోరాదు. Just date of birth, timings ఇవ్వాలి, వాళ్ళు చెప్పాలి. సో ఏ ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ పరిహారాలు మీకు వర్తిస్తాయి, సో ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది. సో ఎవరికైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.